వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఐదేళ్ల పాటు ఆయన ప్రజలకు అందించిన సంక్షేమం, ఒక రకంగా పరిపాలన అంటే సంక్షేమం, సంక్షేమం అంటే Jagan, Jagan అంటే సంక్షేమం అన్నట్టుగా మార్పు తెచ్చుకున్నారు. తాజాగా ఆయన పులివెందుల పర్యటనలో కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. వైసీపీకి మంచి కాలం ముందుంది, మళ్ళీ రాబోయేది మన పార్టీయే, మళ్ళీ అధికారంలోకి వచ్చేది మనమే. ఇదంతా ఒక రకంగా క్యాడర్లో జోష్ పెంచడానికో, జోష్ నింపడానికో, లేదంటే వైసీపీకి ఎవరైతే ఇప్పుడు దూరం అవుతున్నారో, ఎవరైతే ఆ దూరం అవుతున్న వాళ్ళని చూసి క్యాడర్ బలహీనపడుతుందని అనుకుంటున్నారో అటువంటి వాళ్లకు ఇవి ఒక రకంగా బూస్ట్ ఇచ్చే వ్యాఖ్యలే, ఎనర్జీ చేసే వ్యాఖ్యలే. కాకపోతే ఏంటి అంటే సంక్షేమం అనేది మంచిదే, పేద ప్రజలకు అందించడం, దాన్ని ఎవరు కాదనరు. సంక్షేమంతో పాటు అభివృద్ధిని కూడా సమపాళ్లలో అందించారా లేదా అనేది ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి అయితే ఆలోచించుకోవాలి అనేది. ఇంకా ఆయన నిజం గ్రహించేశాను అనే భ్రమలో ఉన్నారా, లేదంటే నిజాన్ని పూర్తిగా సమాధి చేసి ఆయన అనుకున్నదే నిజం అనుకుంటున్నారా? ఈ ఆలోచన అయితే ఖచ్చితంగా చెయ్యాలి అనేది. లేకపోతే ఒకవేళ నిజంగా నలభై శాతం ఓటు బ్యాంకు వచ్చిన నలభై శాతం ఓటు బ్యాంకు ఆ సంక్షేమం వల్లే వచ్చింది అని అనుకుంటే కోల్పోయిన పది శాతం దేని వల్ల కోల్పోయామనేది కూడా ఇక్కడ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంటుంది. నిజంగా సంక్షేమమే మనల్ని రక్షిస్తోంది అనుకుంటే వాస్తవానికి ఎన్నికలకు ముందు ఆయన పెట్టిన ఆ సిద్ధం సభలకు కానీ, ఆయన పెట్టిన మీటింగులకు కానీ వచ్చిన లక్షలాది మంది జనాన్ని చూస్తే కూటమి సభలకు కూడా ఆ స్థాయిలో జనం రాలేదు, కూటమి సభలకు కూడా ఆ స్థాయి ఆదరణ కనిపించలేదు. ఖచ్చితంగా మళ్ళీ వైసీపీయే అధికారంలోకి వస్తుందని అనుకున్నారు. కానీ ఎక్కడ టర్న్ తీసుకున్నారు ప్రజలు అనేది ఖచ్చితంగా వైసీపీ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా నాలుగేళ్లుగా నాలుగు నెలలు పూర్తయిపోతున్నా, మూడు నెలలు పూర్తయిపోతున్నా అధికారంలోకి వచ్చిన కూటమి పార్టీ వంద రోజులు సక్సెస్ సభలు చేసుకోవడానికి సిద్ధమవుతున్నా సరే వంద రోజుల పాలనకు సంబంధించి ఇంకా మనకి కాలం మంచి కాలం ముందుంది అనుకోవడంలో తప్పేం లేదు. కాకపోతే ఓటమికి సంబంధించిన కారణాలను అంచనా వేయలేకపోవడమే. సిద్ధం సభలకు భారీగా జనాన్ని తీసుకొచ్చిన క్యాడరు ఎందుకు పోలింగ్ బూత్ల వరకు తీసుకురాలేకపోయింది? ఎందుకు పోలింగ్ బూత్ల వరకు తీసుకొచ్చి వైసీపీకి ఓట్లు వేయించలేకపోయింది? అంటే క్యాడర్లో వచ్చిన నిరాసక్తత ఏదైతే ఉందో, క్యాడర్లో ఏర్పడిన నిరాశ ఏదైతే ఉందో దానికి కారణం ఏంటి అనే అంచనా జగన్మోహన్ రెడ్డి గారు వేయలేకపోయారా? ఇక్కడ ఒకప్పుడు నవరత్నాలు అనే ప్రకటన చేయగానే ఎలాగైతే నూట యాభై ఒక్క స్థానాల్లో గెలిపించారో ప్రజలు, నూట యాభై ఒక్క స్థానాలు కట్టబెట్టి అధికారంలో కూర్చోబెట్టారో, ఈసారి మేనిఫెస్టోకి సంబంధించి ఎటువంటి నిర్ణయాలు తీసుకోకుండా పాత మేనిఫెస్టోనే కొనసాగిస్తామని చెప్పి సింపుల్గా ఎప్పుడైతే తేల్చి చెప్పేశారో, సిద్ధం సభలు పూర్తయిన తర్వాత ఎన్నికలకు ముందు ఎప్పుడైతే ఈ నిర్ణయం తీసుకున్నారో ఒక్కసారిగా ప్రజలు కూడా యూటర్న్ తీసుకున్నారా? దానికి కారణం ఒకటి అభివృద్ధిని కూడా పూర్తి స్థాయిలో చేయకపోవడం, అమరావతి లాంటి రాజధాని ప్రాంతాన్ని లేదంటే అసలు రాజధాని ఆంధ్రప్రదేశ్కి డిసైడ్ చేసే విషయంలోనూ అధికారంలో ఉన్న వైఎస్ఆర్సీపీ వైఫల్యం చెందింది అని చెప్పి మేధావులు ఆలోచించారా? ఇక్కడ ఎప్పుడైతే ఎమ్మెల్సీ ఎన్నికల్లోనే ఒక జలక తగిలిందో అప్పుడే కోలుకుంటుంటే అయిపోయేది, అప్పుడు కూడా కోలుకోకపోవడం. ఇక్కడ కంప్లీట్గా జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలు లేదంటే జగన్మోహన్ రెడ్డి గారికి సలహాలు సూచనలు ఇచ్చేవారు సరిగ్గా ఇవ్వట్లేదు, ఇచ్చినా వాటిని పట్టించుకోలేదు. కంప్లీట్గా ఐప్యాక్ టీం ఇచ్చిన నివేదికల మీదకి ఎప్పుడైతే ఆధారపడి జగన్మోహన్ రెడ్డి గారు ముందుకెళ్లారో, కారణం ఏదైతేనే విశ్లేషించుకోవాలంటే చాలానే ఉంటుంది. కాకపోతే ఇంకా ఇప్పటికీ కూడా మంచి కాలం మనకి ముందే ఉంది, ఇంకా ముందుంది మంచి కాలం అని చెప్పుకోవడం అంటే ఒక రకంగా ఆయన తీసుకునే నిర్ణయాల్లో మార్పు వస్తే కనుక ఖచ్చితంగా మంచి కాలం ముందుంటుంది. లేదు నా నిర్ణయాలు ఇలాగే ఉంటాయి, రెండు వేల ఇరవై నాలుగులో ఓటమికి కారణమైన అంశాలు ఏంటి అనేది ఇంకా నేను పరిశీలించను, రెండు వేల ఇరవై తొమ్మిది కూడా ఇలాగే ఉంటాను అంటే ముందున్నది మంచి కాలమా గడ్డు కాలం అనేది వైసీపీ ఆలోచించుకోవాలి.